నమస్తే అండి. అడవి ప్రాంతాల్లో మాత్రమే కనిపించే ఈ చెట్టును ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. ఇది ఒక ముళ్ళ చెట్టు. పచ్చని రంగులో కాయలను చూడండి. ఇవి మూడు కోణాల షేపులో ఉంటాయి. ఇవి ఎత్తైన కొండలపైన మరియు పొదల వంటి ప్రదేశంలోనూ సోలా సరిహద్దు వాలుల వెంట పెరుగుతాయి. తెలుగులో కొండ దంతి మరియు adavi donthi అని పేర్లతో పిలుస్తారు. లోకల పేరుతో కొన్ని ప్రాంతాల వారు దొంత చెట్టు అని పిలుస్తూ ఉంటారు. తమిళంలో నందునారై అని, హిందీలో మల్కం గని అని, బొటానికల్ నేమ్ Maytenus heyneana మరియు Maytenus emarginata అని పిలుస్తారు. ఈ చెట్టు కొమ్మలకు ముళ్ళులు కలిగి ఉంటాయి. ఇందులో అనేక ఔషధ ఉపయోగాలకు వినియోగిస్తారు. ఇవి 3 లేక 4 కుటుంబాలు ఉంటాయి. ఈ రకమైనవి Maytenus emarginata భాగాలను కణిత కణాలకు ఔషధ మూలంగా సంభావ్య ఉపయోగించి వేర్లు, బెరడు, ఆకులు, కాయలను జీర్ణాశయాంతర సమస్యలకు మరియు చెట్టు యొక్క లేత బెరడును నోటిపోత సమస్యలకు వినియోగిస్తారు. అలాగే ఆకులు మరియు బెరడును పేస్ట్ రూపంలో చేసి పేనుకొరుకుడు సమస్యలకు వైద్యపరముగా మెడిసినల్లో ఉపయోగించబడుతుంది. ఈ పండ్లను ఎటువంటి ఆహారముగా తీసుకోవడానికి వినియోగించరు. పశు వైద్యపరంగా కొన్ని ప్రాంతవాసులు ఈ చెట్టు ఆకులను కొన్ని చర్మ వ్యాధులకు గ్రామీణ వైద్యపరంగా ఉపయోగిస్తారు.